దేవా, నా తండ్రి యేసురాజా, సర్వశక్తిమంతుడా, సజీవుడై ఉన్నవాడా నా ప్రభా, ఇకో నీ వాక్యం చెప్తుండగా నా ప్రభా, నా శక్తి చేత నా బలం చేత కాదు కానీ ప్రభా, నీ కృప చేతనే ప్రభా నా తండ్రి. ఇగో నా ప్రభా, ఇగో వెత్తబడిన వాక్యము నా ప్రభా, వాళ్ళ హృదయంలో నాటబడే భాగ్యము దయచు, గ్రహించే మనుషులకు దయచేయమని అడుగుచు Najareyuda yesu నామ పేరిట తండ్రి కుమార పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటాను పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఒక కుమ్మరి, హల్లెలూయా, ఒక కుమ్మరి ఎలా కుండను చేస్తాడో అలా మనల్ని మలస్తాడని దేవుడు మనతో ఈ దినము సెలవుస్తా ఉన్నాడు. హల్లెలూయా. యిర్మీయా గ్రంథము ఒకసారి తీస్తారా? యిర్మీయా గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము. హల్లెలూయా. యిర్మీయా గ్రంథము పద్దెనిమిది అధ్యాయము మొదట వచనము. యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమై వాక్కు, నీవు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము, అక్కడ నా మాటలు నీకు తెలియజేతును అన్నాడు. హల్లెలూయా. ఎక్కడ వెళ్ళాలంట? ఎవరు చెప్పారు ఆ మాట? యిర్మీయాకు దేవుడు ప్రత్యక్షమై ప్రత్యక్షమై ఏం చెప్పాడంటే, ఇగో యిర్మీయా, నేను చెప్పవలసిన స్థ- స్థలంకు నువ్వు వెళ్ళమన్నాడు. ఎక్కడికి? కుమ్మరి ఇంటికి. హల్లెలూయా. కుమ్మరి ఇంటికి వెళితే అక్కడ ఏముంటాయమ్మా? మీరు చెప్పాలి. హల్లెలూయా. ఏముంటాయి కుమ్మరి కాడ? కుమ్మరి ఇంటికి వెళ్తే కుండలు ఉంటాయి. హల్లెలూయా. ఏముంటాయి? కుండలు ఉంటది. ఆ కుండలు కానీ అతను వృత్తి, కుమ్మరి వృత్తి కుండని తయారు చేసేవాడు. హల్లెలూయా. కుండని తయారు చేస్తుండగా ఇతను వెళ్ళాడు. ఎవరు? యిర్మీయా. అక్కడికి వెళ్ళి చూస్తుంటే ఆ కుండని అతను ఇంకా సారే అటు మీద పడి ఆ, ఆ, అతను ఆ కుండని అతను ఇష్టానుసారంగా ఆ కుండని చేయడానికి అతను ఆ బంకమట్టితో అతను ఒక పక్క తిప్పుతూ అలాగా మలస్తా వస్తున్నాడు. హల్లెలూయా. కానీ ఒక్కొక్కసారి అది ఏమవుతుందంటే సరిగా రాక మరలా అది పిసికి మరలా అతను మరలా చేస్తున్నాడు. హల్లెలూయా. ఒకసారి చదువుతామా? ఆ మూడవ వచనము. నేను కుమ్మరి ఇంటికి పో- వెళ్ళగా వాడు తన సారామి మీద పని చేయుచుండెను. కుమ్మరి జిగట మట్టితో చేయుచున్న కుండ వాని చేతిలో ప- పడిపోగా ఆ జిగట మన్ను మరలా తీసుకొని కుమ్మరి తనకు యుక్తమైనట్లుగా దానితో ఆ మ- మరొక కుండను చేసెను. హల్లెలూయా. ఏమవుతుంది?
కుండను అతను చేస్తున్నాడు, కానీ చేతిలోంచి మరలా జారి పడిపోతుందంట. సరిగ్గా రాకపోతే మరలా ఆ మట్టిని మరలా పిసికి ఏం చేస్తున్నాడు అతను? ఎలాగైతే కుండను చేయాలనుకుంటున్నాడో అలాగా అతను మోల్చుకొని ఆ కుండని తయారు చేస్తున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు అది వెళ్ళాడు యిర్మీయా, అక్కడికి వెళ్ళాడు, వెళ్ళి చూశాడు, కుమ్మరి కుండ కుండనే కదా చేస్తాడు, ఇంకేం చేస్తాడు? కుండనే చేస్తాడు. ఇతనికి ఏం అర్థం కాదు. హల్లెలూయా. ఎవరికి ఎవరికి కుమ్మరి యిర్మీయాకి అర్థం కాల. హల్లెలూయా. వాడు చేస్తున్న పనే కదా అని ఆలోచిస్తున్నాడు, కానీ దాంట్లో ఒక మర్మం ఉంది. హల్లెలూయా. ఏ మర్మం అంటే, ఇంకో ఎవరైనా మనుషులు దేవుని ఎదుట బాగా ఉండకపోతే ఏం చేస్తాడు దేవుడు? సరి చేస్తాడు. హల్లెలూయా. దేవుడు సరి చేస్తాడు. ఇప్పుడు కుండని ఎలాగా అతను ఇష్టానుసారంగా కుండను చేసుకుంటున్నాడో దేవుడు కూడా నిన్ను అతను రూపాన వేసుకొని ప్రాణం పోసాడు. హల్లెలూయా. అతను రూపాన బొమ్మల బొమ్మ ఆ బొమ్మల అతను రూపాన బొమ్మలా చేసి దానికి ప్రాణం పోసాడు, జీవాయును ఊదాడు. ఊదినప్పుడు అది అతని ఇష్టానుసారంగా నిన్ను చేసి అతని రూపాన్ని చేసుకుని నీకు ప్రాణం పోసాడు. హల్లెలూయా. అది నువ్వు సరిగా లేకపోతే ఏం చేస్తాడు దేవుడు? సరిగా రాని కుండని కుమ్మరి ఎలాగైతే మరలా పిసికి మరలా అది సరి చేసి మంచి కుండని తయారు చేస్తుండో, దేవుడు నీ హృదయము దేవుడికి ఇస్తే దేవుడు కూడా నిన్ను సరి చేస్తాడు. హల్లెలూయా. దేవుడు కూడా నిన్ను సరి చేస్తాడు. ఎందుకంటే మనము కొన్ని కొన్ని దాంట్లో నీతిగా ఉండకపోతున్నామా? నీ హృదయాన్ని దేవుడికి నీతిగా మనస్సు అతను లోబడు చాలు, అతను మంచి జ్ఞానాన్ని ఇస్తాడు, మంచి నడవక నడవడికిని మంచి మార్గంలో నిన్ను నడిపిస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే కుమ్మరి చేసినట్టుగా నిన్ను కూడా మంచి కుండగా నిన్ను చేయబోతాడు దేవుడు. నువ్వు దేవుడికి లోబడినప్పుడు. హల్లెలూయా. ఎవరికి లోబడినప్పుడు? దేవునికి లోబడినప్పుడు. ఒకసారి మరలా చదువుతారా? ఐదో వచనము.
అంతటా యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై
అంతటా యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చాను,
ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలు వారలారా, ఈ కుమ్మ ఈ కుమ్మరి
ఇజ్రాయేల్ వారులారా, ఈ కుమ్మరి మట్టి చేసినట్లు నేను మీకు చేయలేనా లే అని ఇదే యెహోవాకు జిగట మన్నును ఆ ఉన్నట్లుగా ఇజ్రాయేల్ వారులారా
చేతిలో ఉన్నట్టుగా ఇశ్రాయేలు వారలారా, మీరు నా చేతిలో ఉన్నారు.
మీరు నా చేతిలో ఉన్నారు. హల్లెలూయా. ఎవరు మన ఎవరి చేతిలో మనం ఉన్నాము?
ఎవరి చేతిలో ఉన్నావు? దేవుని చేతిలో మనం ఉన్నాం. హల్లెలూయా. ఎందుకు దేవుని చేతిలో మనం ఉన్నాం అంటుంటే అంటున్నాడు ఆ మాట చాలా లోతైన మర్మం అది. హల్లెలూయా. ఇప్పుడు ఈ లోకాన్ని చేసిన వాడు ఎవడంటే దేవుడు అంటాం మనం. హల్లెలూయా. ఎవరంటావు? దేవుడే అంటాం. హల్లెలూయా. ఈ లోకంలో సర్వ సృష్టిని సృష్టించిన వాడు ఎవడైనా అడిగితే, ఎవడైనా ఇంకా కొంచెం బాగా ఒక తెలిసిన బాగా అర్థమయ్యే పిల్లోని అడిగినా ఇది దేవుడు చేసినవాడు ఇవన్నీ కూడా అంటాం. హల్లెలూయా. ఇవన్నీ దేవుడు చేసినప్పుడు నిన్ను దేవుడు చేయలేదా? హల్లెలూయా. నిన్ను దేవుడు చేయలేదా? చేశాడు కదా. కానీ నువ్వు ఆ దేవుడికి లోపడుతున్నావా? లోపడపోతే ఏం చేస్తాడంటే నిన్ను ఎట్టయితే కుండ బాగా రాదు కుమ్మరి దాన్ని మరలా పిసికి ఎలా చేశాడు అలాగా నిన్ను పరిశుద్ధంగా చేయగలడు దేవుడికి నీ హృదయాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. ఈ లోకాన్ని దేవుడు చేశాడు నమ్ముతున్నావు, నిన్ను కూడా దేవుడు చేశాడు నువ్వు గ్రహించే నీ మనసు వచ్చినప్పుడు నువ్వు దేవుడికి లోబడతావు. హల్లెలూయా. లోబడినప్పుడు అప్పుడు నీలో అనేక కార్యాలు, అనేక అద్భుతాలు దేవుడు చేస్తాడు. ఎందుకంటే మనం ముందు మనం ఏం చేయాలా? మన హృదయాన్ని దేవుడికి అప్పచెప్పాలి. అప్పుడు అతను కుమ్మరి బాగరాని కుండ ఎలాగైతే పడిపోతే మరలా పిసికి బాగా చక్కమైన కుండని చేశాడు, అలాగే నిన్ను చక్కగా చెడ్డవాడిగా ఉన్న నిన్ను ఇంకా నువ్వు మంచివాడిగా చేయగలడు దేవుడు. ఎప్పుడైతే నువ్వు అలా చేయగలడంటే నువ్వు దేవుడికి లోబడినప్పుడే అది దేవుడు చేయగలడు. ఇంకా నువ్వు దేవుడు లోబడకపోతే మనకి చాలా మైన ఇబ్బందులు ఎదుర్కోగలం. హల్లెలూయా. ఎందుకంటే ఈ లోకము అతనిది, ఆ లోకంలో సృష్టిలో మనం ఉన్నాము. కానీ దేవుడికి లోబడినప్పుడు నిన్ను ఏం చేస్తాడు? వదిలిపెడతాడు. అనేక శ్రమలు, బాధలు, ఇరుకులు, ఇబ్బంది వచ్చినప్పుడు వాటి నుంచి నువ్వు లేయలేవు. హల్లెలూయా. లేపి నిలబెట్టేవాడు ఎవడు కూడా లేడు లోకంలో, దేవుడు తప్ప. ఆ తర్వాత నువ్వు నిద్రించినా కూడా అతను రాజ్యంలో చేర్చుకుంటాడు. ఎందుకని? అతను లోబడ్డావు కాబట్టి. హల్లెలూయా.